Up socialism.
Down, down capitalism.
Down, down capital. Up, up socialism.
Down, down capitalism.
Up, up socialism.
Down, down capitalism.
Socialism Zindabad.
Zindabad, Zindabad.
Socialism Zindabad.
Zindabad, Zindabad. నశించాలి.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.
నశించాలి, నశించాలి.
నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.
నశించాలి, నశించాలి.
వెనిజులపై దాడుతున్న దాడులను వెంటనే అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
వెనిజులపై జరుగుతున్న దాడులను వెంటనే ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
అండగా నిలుద్దాం వెనిజుల ప్రజలకు. అండగా నిలుద్దాం వెనిజుల ప్రజలకు.
అండగా
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నశించాలి సామ్రాజ్యవాదం.
నశించాలి, నశించాలి.
నశించాలి ఆధిపత్య ధోరణి.
నశించాలి, నశించాలి.
నశించాలి అమెరికా ఆధిపత్య ధోరణి.
నశించాలి, నశించాలి.
సిఐటియు.
జిందాబాద్.
సిఐటియు.
జిందాబాద్.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. తన మాట వినాలని మొన్న వెనిజులా అధ్యక్షుడిని, అతని భార్యను నిర్బంధంగా బాంబులు దాడి చేసి వెనిజులా అధ్యక్షుడు అట్లాగే తన భార్యను బంధించి అమెరికాకు తీసుకోవడం జరిగింది. ఆ తీసుకుపోవడమే అక్రమే కాకుండా ఇక నుంచి వెనిజులా దేశం మా కంట్రోల్లో ఉంటుంది, ప్రపంచ దేశాలు మా కంట్రోల్లో ఉండాలి, మేము చెప్పినట్టే వినాలనే ఆధిపత్య ధోరణిని మేము ఖండిస్తూ ఈరోజు సైదాపూర్ మండలంలో నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సిఐటియు అనేది ప్రపంచ శాంతి కోరుకుంటుంది, అట్లాగే ప్రజా ఉద్యమాలు, కార్మిక ఉద్యమాల కోసం ఎల్లప్పుడూ నిలబడుతుంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఆధిపత్య ధోరణి ఉన్నా సిఐటియు అనేది మొదటగా ఖండిస్తూ ఉన్నది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం కూడా ఖండిస్తూ ఉన్నది. అమెరికా సామ్రాజ్యవాదము నశించాలి. అమెరికాకు నీకు సాధన అయితే నువ్వు చర్చల ద్వారా శాంతియుత చర్చలు జరిపి నీ దేశానికి ఏం కావాలో అలాంటివి తీసుకోవాలి తప్ప బాంబుల వర్షం కురిపించి తన దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని అనేక దేశాలకు కూడా నువ్వు బెదిరింపు ధోరణులు చేస్తూ ఉన్నావు. గతంలో అనేక ప్రపంచ దేశాలను కూడా వివిధ దేశాల మధ్యలో జరుగుతున్న యుద్ధాలకు నువ్వే మూలసూత్రుని. ఇది ప్రపంచ దేశాలు కూడా నిన్న ఖండించినాయి, ఐక్యరాజ్య సమితి కూడా ఖండించింది. నీకు ఎలాంటి బుద్ధి చెప్పాలో ప్రపంచ కార్మికులందరూ చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని కూడా అందరూ ప్రపంచ దేశాలతో పాటు సైదాపూర్ మండల ప్రజలు కూడా ఖండించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.